ఫ్రెండ్స్, ఈ కోతిని చూసిండ్రా? ఒక్కటే వస్తుంది ఇట్లా పెద్ద పెద్ద కోతి. ఇది డేంజర్ అన్నమాట. దీనికి మనం ఎదురుపడ్డామనుకో మీద దునుకుతుంది. అన్నం తెచ్చుకొని తింటుంది ఇది. మాట విని చూడండి ఎట్లా బెదిరిస్తుందో అది. అంత డేంజర్ అన్నమాట ఇది. ఎప్పుడు మీద దూకేదాకా తెలియదు. దీన్ని ఒక కట్టె చూపించి బెదిరిస్తే నా వైపే చూస్తుంది చూసిండ్రా.
ఏం చేస్తాను? ఏం చేస్తాను?
నెక్స్ట్ మళ్ళీ గులేరు తీసిన, గులేరు తీసి చూపిస్తే ఆ చెట్టును పట్టుకొని పైకెక్కి ఊగి ఊగి దునకడానికి ప్రయత్నం చేస్తుంది నా పైన. గులేరులో బండ పెట్టి గట్టి కొడితే కానీ తాకించలే కానీ ఇంక అప్పుడు కానీ వెళ్ళిపోలే. మనకి భయం అయితే ఇట్లాంటి కోతిని చూస్తే. ఊర్లలో కూడా చాలా డేంజర్గా ఉంటాయి ఇట్లాంటివి. గులేరులో బండ పెట్టి కొడదామని చూస్తే అది కొమ్మను పట్టుకొని అలాగే చూస్తుంది చూసిండ్రా, పట్టేసుకున్నది. దానికి మాత్రం అసలే భయం ఉండదు. జాగ్రత్త ఫ్రెండ్స్ మీరు కూడా.